జై శ్రీమన్నారాయణ. ఈరోజు 261వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ద్వాత్రింశోధ్యాయః. ఉషా చరితం నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఉషా బాణసుతా విప్రపార్వతీం సహ శంభునా క్రీడంతీముపలక్ష్మ్యోశ్చైః స్పృహాం చక్రే తదాశ్రయం. బాణుని పుత్రిక అయిన ఉష పార్వతి శంకరునిచో క్రీడించుటను చూచి భర్తృక్రీడా విషయమున గొప్పగా ఇష్టపడెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్య ఉషేతి యత్ర ఉపవనే తదాశ్రయాం భర్తృక్రీడా విషయాం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఉషా అని, యత్ర అనగా ఉపవనమున, తదాశ్రయాం భర్తృక్రీడా విషయమైన. తతః సకల చిత్తజ్ఞ గౌరీ తామాహ భామినీం అలమత్యర్థతాపేన భర్త్రా త్వమపి రంస్యసే. అంతటా సకల జనుల చిత్తమును తెలిసిన పార్వతి ఆ భామినితో ఇట్లు పలికెను: అతి తాపము చాలును, నీవు కూడా భర్తతో రమించెదవు. ఇత్యుక్తా సా తయా చక్రే కదేతి మతిమాత్మనః కో వా భర్త మమేత్యాహ పునస్తామాహ పార్వతీ. పార్వతి ఇట్లు పలుకగా ఆమెతో ఎప్పుడు అని, నాకు భర్త ఎవరు అని అడిగెను. మరలా పార్వతీదేవి ఆమెతో ఇట్లు పలికెను. పార్వతువాచ, పార్వతి పలికెను: వైశాఖ శుక్లద్వాదశ్యాం స్వప్నే యోభిభవం తవ కరిష్యతి సతే భర్త రాజపుత్రి భవిష్యతి. రాజపుత్రి, వైశాఖ శుక్ల ద్వాదశి నాడు స్వప్నములో నిన్ను ఆక్రమించిన వాడు నీకు భర్త కాగలడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య వైశాఖేతి అభిభవం ప్రదర్శనం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. వైశాఖ అని, అభిభవం అనగా ప్రదర్శన, చరకుట, చణకుట. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. తస్యాం తిథా ఉషా స్వప్నే యథా దేవ్యా సమీరితం తదైవాభిభవం చక్రే కశ్చిద్రాగం చ తత్ర సా. ఆ తిథియందు పార్వతీదేవి చెప్పినట్లు ఉషను ఒక యువకుడు ఆక్రమించెను. ఆమె కూడా అతని యందు అనురాగము కలదాయను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తస్యామితి ఉషా స్వప్నే ఉషాయాః స్వప్నే అభిభవం చక్రే. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. తస్యామని ఉషా స్వప్నే ఉష యొక్క స్వప్నమున ఆక్రమణమును చేసెను, బలాత్కారముగా రమించెను. తత ప్రబుద్ధ పురుషం అపశ్యంతి సముత్సకా క్వ గతోసీతి నిర్లజ్జా మైత్రేయోక్తవతీ సఖీం. అంతట మేల్కొనిన ఉష ఆ పురుషుని కానక సిగ్గు విడిచి ఎక్కడికి వెళ్ళితివి అని చెలికత్తెతో పలికెను.
బాణస్య మంత్రీ కుంభాండః చిత్రలేఖా చ తత్సుతా తస్యా సఖ్యా భవత్సా చ ప్రాహ కోయం త్వయోచ్యతే. బాణాసురుని మంత్రి కుంభాంబుడు, అతని పుత్రిక చిత్రరేఖ. ఆమె ఉషకు స్నేహితురాలు. ఆమె నీవు ఎవరిని చెప్పుచున్నావు అని అడిగెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య బాణస్యేతి తస్యాః ఉషాయాః కోయం పుమానితి శేషః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. బాణస్య అని తస్యాహ అనగా ఆ ఉషాదేవికి, కోయం ఎవరా పురుషుడు అని అర్థం. యదా లజ్జాకులా నాస్యై కథయామాస సా సఖీ తదా విశ్వాసమానీయ సర్వమేవాభ్యవాదయేత్. ఆ ఉషాదేవి లజ్జతో ఆకులయ్యి ఆమెతో ఏమీ చెప్పకుండెను. అంతటా విశ్వాసము కలిగించి అంతా చెప్పించెను. విదితార్థాంతు తామాహ పునశ్చోషాయదోదితం దేవ్యా తదేవ తత్ప్రాప్తౌ యో హ్యుపాయః కురుష్వతం. విషయము తెలిసిన చిత్రరేఖను తాను చెప్పినట్లుగా మరలా సఖితో ఇట్లు పలికెను, ఆ పురుషుని పొందుటకు ఉపాయమును చేయుము అని. విష్ణు చిత్తీయ వ్యాఖ్య విదితార్థామితి యదోదితం దేవ్యా తథైవ విదితార్థాం తాం తత్ప్రాప్తౌ తస్య కాంతస్య ప్రాప్తౌ యో హ్యుపాయస్తం కురుష్వేత్యా హ్యేత్యన్వయః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదము. విదితార్థామని దేవి చెప్పినట్లుగా విషయము తెలిసిన చిత్రలేఖను తత్ప్రాప్తౌ ఆ ప్రియుని పొందుటకు ఉపాయము చెయ్యము అని అన్వయము. జై శ్రీమన్నారాయణ. సశేషము.